మేము ప్రజలతో ఎన్నుకున్న వాళ్ళము, మేము ఎంపీటీసీలు, మేము ప్రజా సమస్యల కోసం మీటింగ్ పెట్టుకుందామంటే టీడీపీ వాళ్ళు అడ్డుకుంటా అన్నారు, టీడీపీ వాళ్ళు పెట్టనీయడం లేదు, మా కమిటీ రద్దు అవుతుందని. నేను ఒకటే అడుగుతాను, ఈ దొంగ ఎమ్మెల్యేను, ఈ దొంగ ఎంపీటీసీలను, ఈ దొంగ జెడ్పీటీసీలను, ఈ దొంగ ఎంపీపీలను, ఎందుకంటే వీళ్ళు ఎవడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోవాలే. వీళ్ళందరూ కేవలం మన తెలుగుదేశం పార్టీ నుంచి కానీ మిగతా మిగతా వాళ్ళు వేసిన నామినేషన్లను ఈ గవర్నమెంటు ఉద్యోగస్తులను అడ్డం పెట్టుకొని పేపర్లు చింపి ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు లాస్ట్కు దొంగోట్లు వేసుకొని ఎమ్మెల్యే, వీళ్ళందరూ దొంగలే. దొంగలు కాదు, నిజంగా మేము ప్రజానాయకులు అంటారా? మా ముందుకు రాండి, రిజైన్ చేయండి, అందరూ రిజైన్ చేసి రాజీనామా చేసి రాండి, మేము మీరు నిలబడండి, మా వాళ్ళు నిలబడతారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు మేము ఏదైతే స్కూల్ కమిటీలు ఎన్నికలు జరిపినామో ఇదే విధంగా ఏ చిన్న జనరల్ బాడీ ఎలక్షన్ కానీ, చిన్న ఎలక్షన్ కానీ, పెద్ద ఎలక్షన్ కానీ మా ప్రభుత్వం జరుపుతుంది. మేము దానికి వెన్న వెంట ఉంటాం.